శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో అయితే ఉంది. శ్రీ దత్తాత్రేయ స్వామివారి దత్తక్షేత్రం నుండి మీ అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. ఈరోజు దత్త జయంతి సందర్భంగా పూజ అయితే పురోహితులు గారు ఎంతో శ్రద్ధగా భక్తిభావంతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకరణలు నిర్వహించారు. స్వామివారికి మహా నైవేద్యం సమర్పించబడింది. పూజా కార్యక్రమాలు మొత్తం ఎంతో ఘనంగా వైభవంగా అయితే జరిగాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే క్షేత్ర నిర్మాణం కూడా ఒక్క క్షణమైతే ఆగలేదు. పనివాళ్ళు తమ తమ పనులు యథావిధంగానే చేస్తూ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మన గర్భాలయం ప్రక్కన జరుగుతున్న పనులు అన్ని పనులు పూజలతో పాటు సమాంతరంగా సజావుగా అయితే కొనసాగాయి. దత్త జయంతి సందర్భంగా అనేక ప్రాంతాల నుండి భక్తులు అయితే ఇక్కడికి విచ్చేశారు. భక్తులకు స్వామివారి దర్శనము, దత్తమాలలు, దత్త దర్శన పుస్తకాలు అయితే అందజేయడం జరిగింది. ఈ రోజు కార్యక్రమము పూజలు మరియు పనులు, భక్తి అన్నీ ఒకేసారి ఎంతో అందంగా సాగి కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. మేస్త్రి గారు వైబ్రేటర్తో పిల్లల్ని బలంగా సరిగ్గా కూర్చడంతో జరుగుతుంది. ప్రతి పిల్లరు ప్రతి పని ఎంతో జాగ్రత్తగా నాణ్యతతో జరుగుతుంది. అదే సమయంలో మన కాంట్రాక్టర్ గారు కూడా వచ్చారు. భక్తులకు స్వామివారి దత్త దర్శన పుస్తకాలు ఎంతో వినయంగా అందజేశారు. భక్తులకు అందజేయడం చూసి క్షేత్ర సేవాభావం ఎంత అందంగా ఉందో అర్థమవుతుంది. మీ అందరికీ ఒక్క మనవి, మన ఆలయాన్ని నిర్మాణం కోసం మీకు తోచినంత విరాళము మీరు అందించండి. చిన్న సహాయం అయినా పెద్దదే అయినా ఈ పవిత్ర క్షేత్రాన్ని మీ చేతులతో తీర్చిదిద్దే అవకాశం ఉంది. మన వీడియో పది మందికి షేర్ చేయండి. ప్రతి షేరు భక్తి సేవగా మారుతుంది. శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు గ్రామం. దత్తక్షేత్రం యొక్క చరిత్ర, అదేవిధంగా దత్తక్షేత్రం యొక్క క్యూఆర్ కోడ్. శ్రీ గురుదత్త జై గురుదత్త.